ఈ అవిసె గింజలు, అవిసె చెట్లు, అవిసె పువ్వులు. అవిసె పువ్వులు కూర వండు తింటే కంటి జబ్బులు రావు. కంటి చూపు మందగించింది అనుకోండి, అవిసె పువ్వులు కూర వారానికి ఒకసారి తిన్నాం అనుకోండి, ఆ కంటి చూపు పెరిగిపోతుంది. కంటి నరాల వీక్ అవడం వల్ల కంటి చూపు మందగిస్తుంది. దానికి మందు లేదు, స్పెట్స్ కూడా పనిచేయవు, ఏ ఏ ఏ హాస్పిటల్ చేయలేరు. కానీ అవిసె పువ్వులు తింటే ఆ నర్వస్ మళ్ళీ బలపడి ఆ రక్త ప్రసరణ జరిగి ఆ కళ్ళు కనిపిస్తాయి మరిచి. మామూలుగా అవిసె గింజలు పొడి మనం రాత్రి వేసుకున్నాం అనుకోండి, పొద్దునకి ఫ్రీ మోషన్ అయిపోద్ది అనమాట. మామూలుగా మనము సంవత్సరానికి ఒకసారైనా పంచకర్మ చేయించుకోవాలి. మామూలుగా దానికి ట్రీట్మెంట్కి వెళ్తాం మనం ప్రత్యేకంగా అయితే, ఆయుర్వేదంలో చేస్తారు. అలా కాకుండా వమనం, రేచనం ఈ రెండు ఖచ్చితంగా నెలలో ఒకసారి చేసుకోవాలి. వమనం అంటే వామిటింగ్, వాంతి చేసుకోవాలన్నమాట, మొత్తం అంతా తీసేయాలి. అలా రేచనం అంటే విరోచనం చేయాలన్నమాట. అలా నెలకొక్కసారి ఈ అవిసె గింజలు, సునామీ క్యాకు పొడి చేసి త్రిఫల చూర్ణం ఈ మూడు కలిపి ఒక ఉండ చేసేసుకున్నాం అనుకోండి, పొద్దునకి మోషన్స్ అన్నీ 2-3 మోషన్స్ అయితే తగ్గిపోతాయి. మామూలుగా మోషన్స్ అయితే నీరసం వచ్చేస్తాయి, కానీ ఇది వేసినప్పుడు మోషన్ అవుతుంటే మోషన్ అయ్యే కొలిది ఎనర్జీ పెరిగిపోతుంటుంది అన్నమాట, <laughs> శక్తి వచ్చేస్తుంటుంది అనమాట, 1000 ఏనుగులు బలం వచ్చేస్తుంది. అలా చేసి చూడండి, బాగుంటుంది. ఓకే.
ఓం నమో భగవతే వాసుదేవాయ
లోకినధే
శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధచక్రనారాయణాయ స్వాహా.
ఇది తెల్ల జిల్లేడు, సూర్యుడికి ప్రత్యేక. రాత్రి చెప్పుకున్న నవగ్రహాల్లో తెల్ల జిల్లేడు పాలు బెల్లంలో పెట్టి తీసుకుంటే మెన్సెస్ పెయిన్ పోద్ది. అది ఆల్రెడీ చెప్పాం ఫార్ములా. తెల్ల జిల్లేడు మెన్సెస్ అంటే బహిష్టు నొప్పి, నెలసరి నొప్పిలో బెల్లం చిన్న చిన్న ఉండలు 9 ఉండలు చేసి చిన్న చిన్న కన్నాలు పెట్టి జిల్లేడు పాలు ఆ కన్నంలో ఒక బొట్టేసి ఆ కన్నం మూసేసి క్యాప్సిల్ అనమాట. బెల్లం పైన ఉంటుంది, పాలు లోపల ఉంటాయి. సో అవి వేసుకుంటే ఋతుశూల అంటే నెలసరిలో నొప్పి, మెన్సెస్ పెయిన్ పూర్తిగా తగ్గిపోద్ది అనమాట. అంటే వేసిన వెంటనే తగ్గదు, ఇంగ్లీష్ మందులాగా. ఈ నెలలో వేస్తే వచ్చే నెలలో సగం తగ్గుద్ది, ఆ నెల వేస్తే మూడో నెలలో పావంతు ఉంటుంది, ఇంకా మూడో నెల వేస్తే నాలుగో నెల ఇంక రాదు, జీవితంలో నెలసరి నొప్పి రాదు. అది కరెక్ట్గా వేస్తే మోతాదు. మీరు ఒకసారి వస్తే నేను నేర్పుతాను, అది డోస్ ఎంత వేయాలి ఏంటనేది చక్కగా చెప్తాం అన్నమాట, నేర్చుకోవచ్చు. అలాగే దీని వేరు మీద ఉన్న బెరడు పొడి చేసుకుని 100 గ్రాములు పొడి చేసి ఇంట్లో ఉంచుకుని రోజు చెంచా వెనలో చిటికెడు తెల్ల జిల్లేడు వేరు మీద ఉన్న బెరడు పొడి చిటికెడు, వెన్న, ఆవు వెన్న చెంచా అర చెంచా బెల్లం కలిపి రోజు తీసుకుంటే బొల్లి, శ్వేతకుష్టు అంటాం మామూలుగా, బొల్లి శాశ్వతంగా పోద్దండి. 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళ నుంచి కూడా పోద్ది. ఆవు వెన్న అంటే ఏదో ఫ్రిడ్జ్లో పెట్టింది బటర్లో అయ్యి కాదు, మనం చిలికి తోడు పెట్టుకుని చిలుక్కుని తీసిన వెన్న ఆ పూటది ఆ పూటే. ఏదో ఫ్రిడ్జ్లో పెట్టుకుని అమెరికా పంపిస్తుంటే అవ్వదు, పప్పులేం ఉడకవు. <laughs> ఇప్పుడంతా అదే సమస్య మనకి. <laughs> ఆ అబ్బాయి ఎక్కడ ఉంటాడో, ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుంది, ఆవిడేమో బొంబాయిలో ఉంటుంది, మేము ఎక్కడ ఉంటాం, ఫోన్లో పని అయిపోవాలి. <laughs> అలా అలా కాకుండా శాశ్వతంగా తగ్గాలంటే కొంచెం కష్టపడాలి, కష్టపడితే పోతుంది మరి.
అందరికీ నమస్కారం. నా పేరు శారద. నేను రాజమండ్రి నుంచి వచ్చాను. 8 సంవత్సరాల క్రితం రాజమండ్రిలోని ధ్యాన జగతిలో గురువు గారు అక్కడ మెడిసిన్ ఇచ్చేవాళ్ళు. అప్పుడు పరిచయం అయ్యారు. అప్పటి నుంచి గురువు గారి దగ్గర మెడిసిన్ వాడుకుంటున్నాము. నడుము నొప్పికి తగ్గిపోయింది. ఇప్పుడు అంతా బాగానే ఉంది. సార్తో పాటు ఈ నైట్ ఈ క్లాస్లో పాల్గొనాలని చెప్పేసి వచ్చాము.
నా పేరు శ్రీలక్ష్మి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. యాక్చువల్గా నాకు 2019లో క్యాన్సర్ వచ్చింది, బ్రెస్ట్ క్యాన్సరు. అప్పటికి నాకు డాక్టర్ గారు పరిచయం లేదు. 2019 మొత్తం కరోనా టైం వరకు నాకు ట్రీట్మెంట్ అయ్యింది, వేరే హాస్పిటల్లో అలోపతి అయ్యింది. తర్వాత పోస్ట్ క్యాన్సర్ ఎఫెక్ట్స్ కోసం, ఎఫెక్ట్స్ వస్తుంటే క్యాన్సర్ తర్వాత ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వచ్చే ఎఫెక్ట్స్కి నేను డాక్టర్ గారి దగ్గర నాకు అప్పుడు ఒకళ్ళ ద్వారా తెలిసి నేను వచ్చాను. వచ్చిన తర్వాత నేను ఒక 6 మంత్స్ డాక్టర్ గారి మందులే వాడాను. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి అన్ని బోలెడు సైడ్ ఎఫెక్ట్స్ అండి, నిలబడలేకపోయేదాన్ని, ఆయాసం కూడా వస్తుండేది నాకు. నేను 6 నెలలు వాడాను డాక్టర్ గారి మందులు, అంతా క్యూర్ అయింది నాకు. ఇప్పుడైతే ఏ ప్రాబ్లం లేదు. నేను డాక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు ఎందుకు వస్తానంటే ఊరక నేచర్ క్యాంప్కి ఊరక ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఇప్పుడు వస్తున్నాను నేను. నన్ను చూడండి, బాగున్నాను కదా ఇప్పుడు నేను. అది ఓకే, thank you.